నమస్కారం, AP top news channel కు స్వాగతం, సుస్వాగతం. క్షణక్షణం ప్రజల పక్షం, నిరంతర వార్తా వాహిని కొరకు సబ్స్క్రైబ్ చేయండి.
మూడవ రోజుకు చేరిన అంగన్వాడీల నిరవధిక సమ్మె. అంగన్వాడీ కార్యకర్తల సమస్యలు పరిష్కారం చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ నిర్వర్తిక సమ్మె చేపట్టారు. ఈ సమ్మెలో భాగంగా గిద్దలూరు ప్రాజెక్టు పరిధిలోని మూడు మండలాల అంగన్వాడీ కార్యకర్తలు, గిద్దలూరు ఐసిడిఎస్ ప్రాజెక్టు పరిధిలోని అంగన్వాడీ కార్యకర్తలు స్థానిక తహసీల్దార్ కార్యాలయం కాంపౌండ్ ఆవరణలో రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ఈ రిలే నిరాహార దీక్షలో సిఐటియు నాయకులు ఈ ఆవులయ్య, అంగన్వాడీ యూనియన్ నాయకురాలు డి స్వర్ణకుమారి మాట్లాడుతూ గత 4.5 సంవత్సరాల నుండి అంగన్వాడీ సమస్యలపైన రాష్ట్ర ప్రభుత్వానికి అనేక సార్లు సమస్యలు విన్నవించుకున్న పరిష్కారం చేయలేదని అన్నారు.
మరి గిద్దలూరు మండలంలోని మరి యూటీఎఫ్ శాఖ పూర్తిగా మూడు మండలాల మరి అంగన్వాడీ ఉద్యోగులందరికీ కూడా మద్దతు తెలుపుతూ వారు కోరినటువంటి న్యాయబద్ధమైన కోరికలను ప్రభుత్వం వెంటనే స్పందించి తీర్చాలని, వాటిని పరిష్కారం చేయాలని చర్చలకు ఆహ్వానించి వాళ్ళకు ఖచ్చితంగా మద్దతు మరి తెలియజేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా ప్రభుత్వం ఏదో ఒక నిర్ణయం ఇవాళ రేపట్లో తీసుకోవాల్సిందిగా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. గౌరవ అధ్యక్షులు రంగారావు సార్ గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి ఆవురాజు గారు, అదేవిధంగా నేను యూటీఎఫ్ మండలాధ్యక్షుడు, నా పేరు రామచంద్ర అటమ్మని తిమ్మాపురం తీసి మీరంతా కూడా రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి వచ్చింది. ఇదే పరిస్థితి మీకే కాదు, మాకు కూడా గత 20 సంవత్సరాల నుంచి కూడా ప్రభుత్వాలు ఏవొచ్చినా సరే ఎందుకు ఉద్యోగస్తుల పట్ల చిన్న చూపు చూస్తూనే ఉన్నారు. మరి ముఖ్యంగా మరి మీ యొక్క సమస్యలు ఇటీవల కాలంలో చూస్తూ
పరిష్కరించాలి రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ కార్యకర్తల సమస్యలను పరిష్కరించాలి. రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ కార్యకర్తల సమస్యలను పోరాడతాం. సమస్య పరిష్కారమయ్యే
జిల్లా గిద్దలూరు మండలంలో అంగన్వాడీల అన్ని సమస్యల కోసం ఇక్కడ ధర్నా చేస్తున్నామండి. మా ధర్నా ఈ రోజు మూడవ రోజుకి చేరుకున్నది. మా ధర్నాలో ముఖ్యంగా మేము అడిగింది ఏంటండి, 26,000 జీతం ఇమ్మనే కదండి. అంతకు మించి మేమేం అడగట్లేదు కదా. మా గ్రాడ్యుయేటీ ఇవ్వండి, సుప్రీంకోర్టు ఇచ్చిందే కదా మేము అడుగుతున్నాం. మా గొంతెమ్మ కోరికలేం కాదు కదా. మా ఆయాలకు ప్రమోషన్లు ఇమ్మంటున్నాము, మరి మాకు బీమా చనిపోతే మా వాళ్ళలో ఒక్కరికి ఉద్యోగం ఇమ్మంటున్నాము, బీమా సౌకర్యం కల్పించమంటున్నాము. అసలు సెంటర్లకు కనీస ఖర్చులు ఈ రోజు అన్ని ఖర్చులు పెరిగిపోయాయండి. గ్యాస్ బిల్లులు 1100 1200 ఉంది. ఎక్కడ తెచ్చుకోవాలని మేము అవి నేరుగా సెంటర్లకు పంపిణీ చేయమనేసి అడుగుతున్నాము. మేము అంతకు మించి గొంతెమ్మ కోరికలు ఏం కోరట్లేదు కదా. ఏమంటే ఒక ఎమ్మెల్యే గారు పేపర్లో ఇచ్చారండి ప్రకటన, గొంతెమ్మ కోరికలని. ఏంటండి, ఒళ్ళు బలిసి రోడ్లెక్కామంట. ఏం ఒళ్ళు బలిసి రోడ్లెక్కామండి? ఆడవాళ్ళు.
మీరు అనాల్సిన మాట అది. ఈ రోజు ఆ మాట వల్ల మాకు ఎంత మనస్తాపం చెందుతుందో తెలుసా? అది ఎంత పెద్ద మాట అంటున్నారు మీరు. లేడీస్ అనేది కూడా రెస్పెక్ట్ లేదా చెప్పండి? మేమేం తప్పు చేసామని మీరు బొల్లు బలిసి అంటున్నారు? మాకేం బొల్లు బలిసి రోడ్లు ఎక్కామండి? ఇది కరెక్ట్ పద్ధతేనా సార్ మీరు అనడము? ఎంతవరకు న్యాయం ఇది? మేమేం ఎక్కువ అడగట్లేదు కదా. అందరితో అంత సమానంగా మమ్మల్ని గౌరవించాలి, మాకు కనీస వేతనం ఇవ్వాలి, మాలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి, ఆయాలకు ప్రమోషన్లు ఇవ్వాలి, అందరికీ జీతాలతో పాటు మాకు కూడా సమాన గౌరవం గుర్తింపు ఇవ్వాలనేసి కదా మేము అడుగుతున్నాము. అంతకు మించి మేమేం అడుగుతున్నాం అనేసి ఇంత పెద్ద మాట అనాల్సిన అవసరం ఏముంది? ఈ రోజు పెరిగిన ఖర్చులకు నిబంధనగానే మేము అడుగుతున్నాం కదా, అంతకు మించి ఏం అడగట్లేదు కదా. ఈ రోజు మాకు కావాల్సింది ఏంటండి? జీతాలు పెంచడం, గ్రాడ్యుయేటీ ఇవ్వడం, చనిపోయిన వాళ్ళలో ఒకరికి ఉద్యోగం ఇవ్వడం, ఇవే అడుగుతున్నాం. అంతకు మించి మేమేం అడగట్లేదండి. మరి కొంతెమ్మ కోరికలు కాదు సార్. సీఎం గారు కొంచెం ఆలోచించండి, మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. రేపు ఎలక్షన్స్ ముందున్నాయి, తర్వాత ఎలాంటి పరిణామాలకు ఎవ్వరికీ బాధ్యత ఉండదు. మీరు అన్ని తెలిసి కూడా ఇలాంటి మాటలు అనిపించడం అధికారంలో ఉన్న పార్టీల ద్వారా కరెక్ట్ కాదు సార్. కొంచెం ఆలోచించి మీరు కూడా ఈ నిర్ణయం తీసుకోవాలని మేము కోరుకుంటామండి.